నేను ఈ ముందు మాటలు కూడా రాశాను. రెండో మంది ఉన్నారు వాళ్ళు, ఒకటో గ్రూప్ వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళతో మాట్లాడాలంటే మాత్రము చెప్పు దెబ్బలు కోటి రూపాయలు పందెము అని చెప్పాను. అక్కడే నేను ఇంకొక మాట కూడా పెట్టాను. అందులో వాళ్ళైనా సరే అక్కడి నుంచి మారు మనసు పొంది మేము ఒకటో గ్రూప్ వాళ్ళం అన్నట్లయితే వాళ్ళకి ఆ షరతులు లేవు, మళ్ళీ ఒకటో గ్రూప్ వాళ్ళతో మాట్లాడినట్టే నేను వాళ్ళతో మాట్లాడతానని చెప్పాను. ఇవేవి ఆ మందకి ఎక్కట్లా. అహంకారం కన్నులకి, మదం కన్నులకి ఎగదట్టినోడికి ఎదుట ఏముంది ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు అసలు. పెద్ద చిన్న అనే ప్రశ్న లేదు, సభ్యతా సంస్కారాలు అనే మాటలు ఉండవు. నేను మళ్ళా ఏం చెప్పాను, రెండో గ్రూపు వాడైనా సరే ఈరోజు నేను ఒకటో గ్రూపులోకి వస్తానంటే గతం వదిలిపెట్టేస్తాం, ఒకటో గ్రూపు వాడితో మాట్లాడినట్టే మాట్లాడతానని చెప్పాను నేను. మంచి మాటలు తలకెక్కవు అసలు. ఇది మాట్లాడితే.